తెలంగాణ పెన్షన్దారులందరికీ నమస్కారం. Welcome back to our channel. Aasara Cheyutha పెన్షన్కి సంబంధించి ఏవైతే మార్చి నెల డబ్బులు ఉన్నాయో మీ అందరికీ కూడా 1వ తారీఖు అంటే రేపే మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. మార్చి నెల పెన్షన్కి సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్క పెన్షన్దారులకు వచ్చేసి అయితే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ యొక్క ఛానల్ని తప్పకుండా పెన్షన్దారులు ఇక్కడ కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది, ప్రతి ఒక్కరైతే లైక్ చేసి తప్పకుండానైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు పెంపు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మనకు ప్రతి ఒక్క పథకానికి సంబంధించి 6 గ్యారెంటీలు ఏవైతే ఇచ్చిర్రో ఆ 6 గ్యారెంటీలకు సంబంధించి మనకైతే మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారమే ప్రతి ఒక్క పథకానికి సంబంధించి బడ్జెట్ అయితే నిర్వహించినట్లయితే తెలుస్తుంది అన్నమాట. మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అన్నమాట. బడ్జెట్కి సంబంధించి ప్రతి ఒక్క పథకానికి అలాగే పెన్షన్దారులకు అనేది పెంపు చేస్తున్నట్లు ఏదైతే ఉందో మనకు దానికి సంబంధించి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు 2025 2026 భట్టి విక్రమార్క రెడ్డి అలాగే మన సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఈ యొక్క బడ్జెట్ అయితే నిర్వహించినట్టయితే తెలుస్తుంది ప్రతి ఒక్క పథకానికి సంబంధించి అన్నమాట. ఇది ప్రతి ఒక్కరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ అయితే ముందు ముందు అయితే చాలా అంటే చాలా మార్గదర్శకాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి అనే వివరాలు కూడా తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి అయితే మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. పెన్షన్దారులకు 4000 రూపాయల పెన్షన్ అలాగే 6000 రూపాయలు దివ్యాంగులకైతే పెంపు చేస్తామని అయితే చెప్పడం జరిగింది కదా ప్రభుత్వం. అలాగే మనకు దీనిపై కూడా మార్గదర్శకాలు అనేవి అయితే ముందు ముందు రోజులలోనైతే కనబడుతున్నాయి అన్నమాట. ఈ ఏప్రిల్ అన్నమాట, ఏప్రిల్ మే నెలలో వచ్చేసి అయితే ఏప్రిల్ చివరి తేదీలలో మార్గదర్శకాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి అనే విధి విధానాలు కానివ్వచ్చు, అలాగే ఎవరు అర్హులు అనే పూర్తి వివరాలు కూడా ముందు ముందు రోజులలోనైతే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. తెలుసు కదా, ప్రతి ఒక్కరైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ నెల పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో, మార్చి నెల పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో 1వ తారీఖు 2వ తారీఖు లోపు అయితే ఈ 3 రోజులలో వచ్చేసి అయితే మార్చి నెల పెన్షన్ డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ప్రతి నెల పెన్షన్దారులు వచ్చేసి అయితే ఇలా అంటున్నారన్నమాట, ఏవైతే డబ్బులు ఉన్నాయో మాకైతే చాలా అంటే చాలా ఆలస్యం అయితే కావడం అయితే జరుగుతుంది. అంటే టైంకి అయితే పడట్లేదు, కొంచెం చాలా అంటే చాలా ఇట్లా టైం అయితే పడుతుంది అనేది చెప్పడం జరిగిందన్నమాట. ఇక నుంచి అయితే అలా కాదండి, ఏవైతే మనకు డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇక టైంకి అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగానైతే టైంకి అయితే పడడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం నుంచి కూడా గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. అసెంబ్లీలో నచ్చేసి అయితే దీనిపై చాలా తీవ్రంగా కూడా స్పందించినట్టయితే తెలుస్తుంది. మంత్రి సీతక్క గారు అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్ ఏవైతే ఉన్నాయో అలాగే బడ్జెట్ అనేది సంబంధించి కూడా మనకు పెంపు చేస్తామనే దీనిపై కూడా మనకు ఏప్రిల్ మే నెలలో చూసుకున్నట్టయితే పెంపు చేస్తున్నట్లయితే సమాచారం అయితే రావడం జరిగిందన్నమాట. మే నెలలో వచ్చేసి అయితే పెంపుపై అయితే మార్గదర్శకాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి అనే పూర్తి సమాచారం కూడా ముందు ముందు రోజులలోనైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి.